Hello guys, welcome back to our channel ALN Telugu gamer. ఈరోజు మనం అయితే ఆడబోతున్నాం minecraft guys. మన ఫన్ క్రాఫ్ట్ సిరీస్ ఎపిసోడ్ 3 అయితే ఇక లేట్ చేయకండి, ఇంట్రో అయితే వేసేసుకుందాం గాయస్. ఈ వీడియో అయితే ఇంక ఇల్లు ఎక్కడ కట్టాలో నాకు అర్థం కావట్లేదు కదా, సో ఇల్లు అయితే ఒక ప్లేస్లో కడదామని చెప్పి అయితే ఫిక్స్ అయిపోయా. ఇదిగోండి గైస్, ఇక్కడైతే ఇలా వాటర్ పైన కడదామని అయితే ఫిక్స్ అయ్యా. సో పైకి వెళ్ళడానికి స్టెప్స్ ఇవంత బాగాలేదనుకోండి, తవ్వుదాంలే అనుకొని ఏదో తవ్వుతున్నా. తర్వాత ఇక్కడ నాకు ఒక షాక్ గైస్. ఫస్ట్ ఇదిగోండి గైస్, ఇక్కడ ఏదో ఒక స్ట్రక్చర్ ఉంది కదా, ఈ స్ట్రక్చర్లో అయితే చెస్ట్లు ఉన్నాయి గైస్. ఏమన్నాయో డైరెక్ట్ వీడియోలో అయితే చూద్దామని చెప్పి అయితే వచ్చేసా. ఓకే, ఫస్ట్ అయితే ఇక్కడ ఇవన్నీ తీసేద్దాం. ఓకే, ఇవైతే తీసేసాం. ఏదైనా మంచి Loot ఉంటుందేమో అని అయితే అనుకుంటున్నా. ఓకే, ఏముందో చూద్దాం గైస్. Nice guys, bones. రే రే ఏందిరా ఇది? ఓకే, ఇది ఓపెన్ చేద్దాం గైస్. నైస్, బోన్స్ గట్టిగా ఉన్నాయి గైస్. అందులో 3 స్టాక్లు, ఇందులో 2 స్టాక్లు గైస్. గోల్డెన్ యాపిల్ ఎందుకు గైస్ ఇది? ఇది నేను ఎక్స్పెక్ట్ చేయలేదయ్యా. అమ్మో, ఇది నేను ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయలే. Golden apple, gold reach zombie doctor. నేను ఇంకా ఏ జాంబీని ట్రీట్ చేయలేదే. ఏమో గైస్, ఏమో మనకెందుకు అలానే అది అలా వస్తూ ఉంటాయి. 1 2 3 4 5 6 7 8 9 10 10 స్టాక్స్ బోన్స్ వచ్చాయి గైస్ మనకి. నైస్. ఓకే, నేనైతే ఇక్కడ ఇంకా ఈ స్ట్రక్చర్ అయితే తీసేస్తా గైస్ మొత్తానికి. ఇక్కడైతే స్టెప్స్ పెడతాను. ఇక్కడైతే ఇల్లు కడదామని అయితే అనుకుంటున్నా. ఇదైతే తర్వాత తీస్తాను ఇంకా. ఇదిగోండి గైస్, టోటల్ నా దగ్గర ఉన్న కాబుల్ స్టోన్ ఇక్కడ దొరికినవి అన్నీ తీసుకొచ్చి ఇక్కడ పడేసా. కాబుల్ స్టోన్ that. Okay, ఇంకా ఇల్లు అయితే అక్కడ కట్టేస్తా గైస్. ఇంకా ఇంటికి అయితే Plan ఏం ఆలోచించలే, ఏ స్టోన్తో కడదామని చెప్పి. ఫస్ట్ అయితే ఒక మైనింగ్ ఏరియా చేసుకోవాలి గైస్. ఆగండి, ఇంకా అవును గైస్, మనకు ఒక బాధాకరమైన విషయం, ఇక్కడ ఉండాల్సిన మన గాబ్లిన్ అయితే డీస్పాన్ అయిపోయాడు.
చాలా బాధేసింది గైస్ ఇక్కడ ఉండే గాబ్లిన్ గురించి అయితే. ఓకే, ఫస్ట్ అయితే ఇది అయితే తవ్వేద్దాం. ఇది తవ్వడం మీకు టైం ల్యాప్స్లో పెడతా గైస్. ఇక టైం ల్యాప్స్ స్టార్ట్ గైస్. చివరికైతే అదంతా అయిపోయింది. చివరిగా జాంబీ కూడా వచ్చాడు. టైం ల్యాప్స్లో మీరు చూసే ఉంటారు. వామ్మో వామ్మో, ఎందుకు గైస్ ఆ జాంబీ కూడా అట్టున్నాడు. డోర్ క్లోజ్ చేద్దాం అనుకున్నా కానీ స్క్రీన్ మూవ్ అవ్వలే. ఎవడు పోయా నువ్వు, ఎవరిని చంపేశావు ఏమోలేండి. ఇక్కడ చెస్ట్ పెట్టేద్దాం. ఆ చెస్ట్లు కూడా తీసేసా గైస్, మనకి ఉపయోగపడతాయని. అంతే. ఇప్పుడు ఈ బోన్స్ అన్నీ అయితే ఇందులో పెట్టేద్దాం. అవును గైస్, ఒకటి అనుకున్నాం, ఇంకోటి కూడా దొరికింది. అది నేను చెక్ చేయలేదు వాటిలో. ఇవి ఇక్కడ పెడదాం గైస్. ఇది పైన పెట్టేద్దాం. ఇవి కూడా పడేద్దాం ఇందులోనే.
ఓకే ఓకే, మొత్తం Loot అంతా పెడదాం. అవును గైస్, ఈ సోల్ స్టార్ ఎలా వచ్చిందంటే ఆఫ్లైన్లో నేను ఒక మెరుస్తున్న జాంబీని అయితే చంపా, అప్పుడు నాకు ఆ సోల్ స్టార్ అయితే వచ్చింది. అంతే, యూజ్ కూడా నాకు క్లారిటీ లేదు, సో పట్టించుకోవట్లే. ఓ ఇదొకటి ఇక్కడ పడేసానా, నైస్. అన్నీ అయితే పెట్టేసా. ఇల్లు అయితే షిఫ్ట్ చేద్దాం లేండి గైస్. ఓకే గైస్, ఇది కూడా తవ్విన తర్వాత అయితే టైం ల్యాప్స్ అయితే పెడదు. ఓకే గైస్, ఇది కూడా తవ్వేద్దాం ఫస్ట్. ఓకే, అప్పటి వరకు మీకు టైం ల్యాప్స్, ఇంకా మళ్ళీ టైం ల్యాప్స్ స్టార్ట్ చేస్తున్నా.
Guys, welcome to 15th day of our funcraft series. ఇక బయటకు వెళ్దాం. వామ్మో క్రీపరు వదిలేండి, ఇటు నుంచి దూకేద్దాం, స్టెప్స్ ఎందుకు మనకి, అంతేలేండి గైస్. ఓకే ఆగండి, ఒకటి చేసి ఒకటి తీసుకొద్దాం అనుకున్నా, మర్చిపోయా. ఫాస్ట్గా అదైతే తీసుకొచ్చి కలుస్తా. గైస్ తెచ్చేసా. అదే ఇక్కడ స్టోన్ ఉంటేనే బాగుంటుంది అనిపించింది, సో స్టోన్ అయితే తెచ్చా. ఇక్కడ ఎంత ఎందుకు తవ్వాను అనుకుంటున్నారు గైస్, ఈ మధ్యలో ఫైవ్ అయితే స్టేర్స్ వస్తాయి అంటే. ఓకే ఇదిగోండి, ఇది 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 ఇక్కడైతే స్టేర్స్ వస్తాయి. ఇక్కడైతే పిల్లర్స్, ఒక చిన్న వాల్ కింద డీప్ స్లేట్ అయితే కడదాం అనుకుంటున్నా, డీప్ స్లేట్ కానీ స్టోన్ బ్రిక్స్ కానీ. ఇంకా ఆ తర్వాత ఇది ఆఫ్లైన్ వర్క్ అయితే చేద్దాం అనుకుంటున్నా ఇక్కడ బేస్ అయితే, లేకపోతే ఒక టైం ల్యాప్స్ వీడియో అయితే రికార్డ్ చేసి పెడతా. ఇంకా ఈ వీడియోకి అంతే గైస్, మీకు నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye guys, bye.